వేములవాడ పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ డిజైన్ మార్పు కొరకు సమావేశాన్ని నిర్వహించుకున్న ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ వేములవాడ పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చౌరస్తా కొరకు రూపొందించిన డిజైన్ను మార్చాలని, అంబేద్కర్ విగ్రహ అభివృద్ధిపై ఉన్న వివిధ అభిప్రాయాలను తొలగించాలని అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించుకున్నామన్నారు. అంబేద్కర్ విగ్రహ చౌరస్తా సుందరీకరణ డిజైన్ కొరకు ప్రజా సంఘాల అభిప్రాయాన్ని వేములవాడ నియోజకవర్గం శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సేకరించాలని వారు కోరుకున్నారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చేతుల మీదుగా ఆవిష్కరించబడిన విగ్రహాన్ని గత ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధి చేయకపోవడం చాలా బాధాకరమని, ఇప్పుడు చేస్తున్న అంబేద్కర్ గార్డెన్ సెంటర్ పాయింట్ లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అఖిలపక్ష సమావేశంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పాలకవర్గ కౌన్సిలర్లు నిమ్మిశెట్టి విజయ్, సిరిగిరి రామచందు, గోలి మహేష్, దుమ్మ ఆనంద్, సంటి అంజిబాబు, గుండా థామస్, మూలే కిషోర్, బొడ్డు రాములు, జక్కల యాదగిరి, జింకా శ్రీధర్, సిరిగిరి శ్రీకాంత్, పెట్టెల సతీష్, లింగంపల్లి కిరణ్, గుడిసె మనోజ్ కుమార్, వంకాయల మహేశ్వర్, తాళ్లపల్లి నాగరాజు, బొజ్జ చంద్రమోహన్, చెల్లా రమేష్, చెల్లా బాలు, ఆర్ఎం వేణుగోపాల్, గుడిసె అరుణ్, కొల్లూరి అమర్, జింకా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పాత అంబేద్కర్ డిజైన్ వెంటనే గార్డెన్ మధ్యలో, గార్డెన్ మధ్యలో, గార్డెన్ మధ్యలో, గార్డెన్ మధ్యలో అంబేద్కర్ ఆలోచన విధానం.
ఈరోజు వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహ అభివృద్ధి సుందరీకరణలో భాగంగా మరి గతంలో వీటీడీఏ ద్వారా ముప్పై లక్షల రూపాయలతో ఏదైతే ఈ యొక్క డిజైన్ చేయడం జరిగిందో దానిపై అన్ని వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులం, మరి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులు అందరం కలిసి ఈరోజు మరి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో అందరి ఏకాభిప్రాయం ఏంటంటే మరి ఇప్పుడున్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని జరపకుండా మరి మధ్యలో గ్యాప్ ఇచ్చి మరి ఇంకా అంబేద్కర్కు దూరంలో ఏదైతే వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క సిరిసిల్ల మాదిరిగా అదేవిధంగా మరి ఎక్కడైతే కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేస్తారో ఈ యొక్క కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేసి మరి అంబేద్కర్ని కొంచెం వెనుకకు జరిపి మరి ముందట ఆ స్థలాన్ని ఏర్పాటు చేసి రేపటి రోజున ఏదైనా సమస్య వచ్చినా వర్ధంతి కానీ జయంతికి కానీ ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ మహనీయునికి ఘనంగా మరి కార్యక్రమాలు చేసే విధంగా ఆయన గౌరవాన్ని పెంచే విధంగా భావితరాలకు ఆయన చరిత్ర తెలిసే విధంగా ఇక్కడ ఈ యొక్క డిజైన్ను మార్చాలని చెప్పి అందరూ కూడా ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఇక్కడ అందరం కూడా ఈ యొక్క స్థలాన్ని పరిశీలించి మరి పత్రికా ముఖంగా మరి ఎలక్ట్రానిక్ ముఖంగా మేము దయచేసి పెద్దలు మరి యొక్క స్థానిక శాసనసభ్యులు ఆదిశీనన్న గారిని కూడా త్వరలోనే మేము కలిసి మరి ఈ యొక్క డిజైన్ని మార్చాలని చెప్పి అందరం అందరం కలిసి కలుస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీములు. మరి వేములవాడ కాన్స్టిట్యున్సీకి మరి ముఖ్య పట్టణమైనటువంటి వేములవాడ నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం మరి ఇప్పుడు డెవలప్మెంట్లో భాగంగా మరి ఇక్కడ నిర్మాణం చేపడుతున్నారు. ఆ యొక్క అంబేద్కర్ విగ్రహము ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా మరి ప్రజలకు మరి భక్తులకు సౌకర్యార్థం ఇక్కడ ఎలాంటి ఇరుకుగా ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని మధ్యలో ఒక జంక్షన్గా ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లేస్లో సెంటర్లో పెట్టి కాంస్య విగ్రహంతో పెట్టినట్టయితే మరి సిరిసిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం మాదిరిగా పెట్టినట్టయితే మరి వచ్చేటువంటి భక్తులకు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా దళితులకు కానీ మరి జరుపుకోయేటువంటి ఏప్రిల్ ఫోర్టీన్తే కానీ డిసెంబర్ సిక్స్తే కానీ మన నవంబర్ ట్వంటీ సిక్స్తే కానీ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు వీలుగా ఉండే విధంగా ప్రజలకు వీలుగా ఉండే విధంగా మరి అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు అన్యాయాలు జరిగినప్పటికీ మరి ఎవరు పట్టించుకోకుండా మరి ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఆ యొక్క వినతి పత్రం ఇవ్వడానికి వీలుగా ఉండే విధంగా మరి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరిగే విధంగా తీర్చిదిద్దాలని మరి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మేమందరము విన్నపించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు చేపడుతున్నటువంటి ఈ పనులు మరి ప్రజలకు కానీ దళితులకు కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి దళిత వర్గ సామాజిక వర్గానికి కానీ ఇది ఏమాత్రం మరి కరెక్ట్గా లేదనేది భావనకు వచ్చినాము. మరి అందరము ఏకాభిప్రాయంతో ముక్కు అందరం కలిసి ఒక సెంటర్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి సెంటర్లో పెట్టినట్టయితే అందరికి వీలుగా ఉండే విధంగా మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు టైం ఇచ్చినట్టయితే మేము అందరం కలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా యొక్క అభిప్రాయాన్ని మీరు తీసుకొని మా అభిప్రాయ ప్రకారం ప్రభుత్వ అనుమతులు తీసుకొని డిజైన్ మార్చి మరి మాకు అందుబాటులోకి తీసుకొచ్చినట్టయితే మేమందరం మీకు జేబీఎం తెలియజేస్తున్నాము.
వేములవాడ పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి గారైన నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుంచి నేటి వరకు అంబేద్కర్ విగ్రహం అభివృద్ధి జరగకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేసి వారి యొక్క జయంతి, వర్ధంతి మరియు వారికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనువైన ప్రదేశాన్ని ఏర్పాటు చేయవలసిందిగా గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని కోరుకోవడం జరుగుతుంది. ఇటు డిజైన్ను మార్చి అంబేద్కర్ గారి గౌరవం, వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా డిజైన్ రూపొందించాలని కోరుకోవడం జరుగుతుంది. జై.